గురువారం హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని Thrill City social media influencers challenge curtain raiser ఈవెంట్లో ప్రముఖ సినీ నటుడు మాస్ కా దాస్ విశ్వక్సేన్ పాల్గొని మాట్లాడారు. గురువారం హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని Thrill City social media influencers challenge curtain raiser ఈవెంట్లో ప్రముఖ సినీ నటుడు మాస్ కా దాస్ విశ్వక్సేన్ పాల్గొని మాట్లాడారు. సృజనాత్మకతను చాటండి, లక్షల ప్రైజ్ మనీ గెలవండి అని అన్నారు. హైదరాబాద్కు తలమానికంగా బాసిల్లుతున్న Thrill City amusement theme park social media ప్రభావశీలుర సృజనాత్మకతకు సవాలు విసిరింది. బందూక్ సినిమా దర్శకుడు లక్ష్మణ్ ఈ Thrill City social media influencers challenge ఈవెంట్కి కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నారు. మూడు విభాగాల్లో ముగ్గురు విజేతలను ఎంపిక చేసి ప్రముఖ దర్శకుల సమక్షంలో జరిగే వేడుకలో ₹1,00,000 చొప్పున నగదు బహుమతిని అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో థ్రిల్ సిటీ టీం ప్రియా ఫియాక్ సోషల్ మీడియా కోఆర్డినేటర్ స్వీకర్తో పాటు హైదరాబాద్ వ్యాప్త సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Nice. So it's time to unveil. It's a thrilling influencer challenge. So put your hands together. ఎవరెవరైతే influencer ఉన్నారో ఒక్కసారి అందరూ make some noise, everybody, for this influencer challenge. Come on. Alright, can we all say hip hip? Hip hip! Hands up, hands up, everybody. Hip hip! Hip hip! Alright, thank you so much. You can have your words if you want to. You can take.
Challenge చేయమని చెప్తున్నారు. It's really happy అని ఇలాంటి ఛాలెంజెస్ చూడటము, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయడము, it's really very nice. Try our best. ఖచ్చితంగా మంచిగా అందరిలో పార్టిసిపేట్ చేసి try to get it our best. ప్రతి దాన్ని షూట్ చేసి try to bring it.
Sir. మాతో పాటు నేను కూడా film director, hope everybody knows, Banduk cinema director నేను. నాతో పాటు ఇంకొక ఇద్దరు సినిమా డైరెక్టర్స్ కూడా చూస్తారు. అయితే ఇక్కడ ఏంటంటే చాలా మంది ఇదే క్వశ్చన్ అడిగారు నన్ను, మేము ఎక్కువ రీచ్ అవుతే ఎక్కువ ప్రైజ్ ఇద్దామా అని. ఒక ఇన్ఫ్లుయెన్సర్స్ కి లైక్స్ తక్కువ ఉన్నాయి. So we don't want to kill his creativity కదా.
True, true.
So నాకు వ్యూస్ అనేది కౌంట్ కాదు, the best video is our count. So ఈ పార్టిసిపేషన్ లో, ఈ ఛాలెంజ్ లో మీరు గెలుస్తారని నమ్మకం ఉందా? మీరు గెలవాలని కాంక్షిస్తున్నాను. ఇక్కడ పంపించేసి మీరు ఏదో వీడియో తీసుకురండి, ఆ వీడియో నుంచి బెస్ట్ వీడియో ఉంటే మేము సెలెక్ట్ చేస్తాము అన్నప్పుడు కాంపిటీషన్ లో తేడా వస్తుంది. ఎందుకంటే ఒకరు చార్మినార్ని తీయొచ్చు, ఒకరు తాజ్మహల్ని తీయొచ్చు, ఒకరు ఇంకో బ్యూటిఫుల్ ప్లేస్ ని తీయొచ్చు. సో ఇదంతా కాదు, ఒకటే ప్లేస్ ని థ్రిల్ సిటీలో ఉన్న వందలాది గేమ్స్, థ్రిల్ సిటీలో 3D theatre ఉంది, హర్రర్ మేజ్ ఉన్నది, ఫన్ జోన్ ఉన్నది, బంపర్ కార్స్ ఉన్నది, పెండులం ఉన్నది, వందలాది గేమ్స్ ఉన్నాయి. విఆర్ గేమ్స్, కొత్త విఆర్ గేమ్స్ అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ థీమ్ పార్క్. ఈ థీమ్ పార్క్ ని మీ యాంగిల్లో షూట్ చేయండి. ఇంతవరకు ఒకే వస్తువును కానీ ఒకే అమ్యూజ్మెంట్ పార్క్ ని వందలాది మంది తీసి ఆ బెస్ట్ వీడియోని మనం ట్యాగ్ చేయండి. ఇదే మనం influencer challenge. Hope every influencer also. అంటే ఇది నిన్న జస్ట్ మేము నిన్న స్టార్ట్ చేసిన ప్రమోషన్, ఆల్మోస్ట్ హండ్రెడ్స్ ఆఫ్.